My dear టీకీ ఫ్రెండ్స్, మీ అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా తల్లిని మించిన దైవం ఉన్నదా అని తరచుగా మన పెద్దలు అంటూ ఉంటారు కదా, ఆ విధంగా నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి తమ పిల్లల్ని యోగ్యులను చేసేంత వరకు కూడా ఒక అలుపెరుగని పోరు సల్పే శ్రమజీవులు, ఒక గొప్ప పోరాట యోధురాలు మన మాతృమూర్తులు. అంతేకాదు, తాము తిన్నా తినకపోయినా పస్తులుండి మరీ తమ పిల్లల కడుపును నింపాలనుకునే గొప్ప త్యాగధనులు మన మాతృమూర్తులు. అందుకే అలాంటి మహోన్నత వ్యక్తిత్వం గల మన మాతృమూర్తుల రుణాన్ని మనం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము అనేది జగమెరిగిన సత్యం. మాతృ సలాం. పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ వారికి వారి మాతృమూర్తులు అందించే అజరామరమైన సేవలకు మనమంతా ఆ మాతృమూర్తులకు శతకోటి వందనాలు చెప్తాం.